కిందికి. Inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. రావాలి నీరజ్ గారు. Inhale up, exhale down, inhale up, exhale down. 4, 5, 37, 38, 39, 40. Relax. దీర్ఘ శ్వాస తీసుకుని వదలండి. Inhale, exhale. Now third round. రెండు చేతులు ముందుకు పెట్టండి. ఇన్హేల్ చేస్తూ పైకి, ఎక్సేల్ చేస్తూ కిందికి. ఇన్హేల్ అప్, ఎక్సేల్ డౌన్, ముందు నుంచి. Inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. 4, 5, 4, 35, 36, 37, 38, 39, 40. Relax. మళ్ళీ రెండు చేతులు మోకాళ్ళపై ఉంచండి, ఆకాశం వైపు చూసే విధంగా. ఇప్పుడు శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. బటర్ఫ్లై రిలాక్సేషన్. కాళ్ళు రెండు దగ్గర తీసుకోండి. Up and down. 50 times up and down. తల పైకెత్తండి. ఎక్సేల్ చేస్తూ డౌన్. ఫోర్ తీసుకొచ్చి రెండు పాదాలు టచ్ చేసే ప్రయత్నం చేయండి. Slowly down. Inhale up, exhale down, inhale up. Hold. అలా ఉండండి. ముందుకు వంగి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Slowly up. Now exhale down right side. Inhale center. Exhale down left. Inhale center. Exhale down right. Inhale center. Exhale down left. And exhale down left and hold. 1. అలా ఉండండి. 2, 3, 4, 5, 4, 3, 2, 1. Up, down right side. 1, 2, 3, 5, 4, 3, 2, 1. Slowly up, up and down. చెప్పండి. మీ కుడి కాలు ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ మీన్స్ ఇట్లా సైడ్ ఫోల్డ్ చేయండి. ఐసా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేయండి. పక్క ఫోల్డ్ చేసి రెండు చేతులు పైకి తీసుకోండి. మీరు వెనక్కి తిరిగినప్పుడు మ్యాట్ పైకి రావాలి. మీ ఫోర్ హెడ్, మీ కాలు పైకి లేచిన పర్లేదు, ఇలా వచ్చేది. డౌన్.
అప్. ముందుకు వచ్చినప్పుడు రెండు చేతులతో పాదాన్ని పట్టుకోండి. మళ్ళీ పైకి up and back. 1, forward, ముందుకు రావాలి. అప్, ముందుకు వచ్చినప్పుడు పాదాన్ని పట్టుకోండి. Right, very good. వెనక్కి తిరిగినప్పుడు తిరగండి, కంప్లీట్గా తిరగాలి వెనక్కి. ఇటువైపు only one side madam, only right సైడే, only right side 20 times, only right side. Okay, up, hands up, down, ముందుకు వంగండి. Right, slowly hands up, turn right side. కుడివైపు కండి మేడం, కుడివైపు తిరగండి. మీ కాలు ఎక్కడ ఫోల్డ్ చేశారు? అది డౌన్, మళ్ళీ అప్, ముందుకు రండి. ఇప్పుడు down forward, very good. Up, turn right side. కంప్లీట్గా వెనక్కి తిరగాలి, మ్యాట్ పైకి రావాలి, తల సైడ్కి వచ్చిపోతుంది. మీరు రాజీ గారు ఇది చూడండి, ఇటు తిరగండి, కంప్లీట్గా ఇట్లా తిరగండి. 1 రావాలి, 2, కమాన్, వెనక్కి తిరగాలి.
సార్ ఒకవైపే కదా?
ఒకవైపు, only right side. Down, 3, 4, Chandra గారు అర్థం కాలేదా? 5, very good. 6, up, 7, up, 17, up, 18, up, very good. 19, up, 20, up. Now leg change. ఇప్పుడు ఎడమ కాలు ఫోల్డ్ చేయండి, ఎడమ వైపు తిరగాలి కంప్లీట్గా. ఎడమ వైపు తిరిగి వెనక్కి తిరగండి ఇలా. ఓకే, కంప్లీట్గా తిరగాలి. 1, ముందుకు రావాలి. ఓకే, రెడీ. 1, 2, తిరగండి. 3, up, 4, up, 5, up, 6, up, 17, up, 18, up, 19, up. తిరగండి వెనకకి. 20. మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళిపోండి. Back 20, slowly up, relax, inhale, exhale. దేవుడు ఇచ్చాడు అట్లా. మళ్ళీ రైట్ లెగ్ రైట్ సైడ్ తీసుకోండి. ఓకే, కుడికాలు కుడివైపు తీసుకోండి, తీయండి. ఏది కుడికాలు ఎక్కడుంది? కుడివైపు తీసుకోమని.
ఎడంకాలు మార్చండి.
కుడికాలు కుడివైపు తిప్పండి, అటు తిరగండి, కొంచెం తిప్పండి.
కొంచెం అవతల పక్క రండి.
ఇంకా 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 రైట్. ఇప్పుడు మీ కుడి చేతితో కుడికాలు పాదాన్ని పట్టుకోవాలి. పట్టుకోండి, పట్టుకున్నారా?
కుడి చేత్తో
కుడికాలు పాదాన్ని తిప్పండి, చెయ్యి తిప్పి పట్టుకోవాలి ఇట్లా. కుడి చేతితో అండి. ఏది కుడికాలు ఏది మీది?
మర్చిపోయాం.
కుడి చేతితో కుడికాలు.
రైట్, కుడి చేత్తో రైట్ హ్యాండ్ ఇట్లా పట్టుకోండి, ఇట్లా తిప్పి పట్టుకోవాలి. అది ఇప్పుడు ఎడం చేయింది కదా, వెనకాల నుంచి పైకెత్తు, ఇట్లా down, 6 up, 7, very good, 8 up, ఆన్లైన్లో బాగా చేస్తున్నా, 9, 18 up, 19 up, చెవి పైనుంచి రావాలండి ఇలా, 20 అప్.
అబ్బో!
ఇప్పుడు ఇటువైపు లెగ్ చేయండి, ఎడం కాలు ఎడం వైపు సాగదీయండి, కుడి కాలు ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఎడం చేత్తో మళ్ళీ ఎడం కాలు పాదాన్ని పట్టుకోవాలి. అది పక్కకు రావాలి, సైడ్ అట్లా తీసుకోండి.
వస్తా వచ్చిందండి.
Very good. ఇప్పుడు పట్టుకోండి, ఎడం చేత్తో ఎడం కాలు పాదాన్ని పట్టుకోండి.
మన చేతిలో పనే కాదు.
చేయి తిప్పండి, తిప్పండి. Very good. ఇప్పుడు కుడి చేయి పైనుంచి రావాలి, చెవి పైనుంచి రావాలి. Very good. అది 1, కంటిన్యూ, 2, 4, 3, 2, 1.
దాని ముందు కూర్చోబెట్టాలి. నెక్స్ట్.
రెండు కాళ్ళు ముందు తీసుకోండి, రెండు కాళ్ళను రెండు చేతులు పైకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ రెండు కాళ్ళు టచ్ చేయాలి, డౌన్, ముందుకొచ్చి టచ్ చేయాలి పాదాలు, అప్, మళ్ళీ రెండు చేతులు పైకి, up, down, 1, up, down, 2, up, 19, 20. Very good.
మళ్ళీ 9 తర్వాత వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోతే ఇవన్నీ ఎలా?
ఇప్పుడు మీ కుడి చేయి పైన ఎడం చేయిలా ఫోల్డ్ చేసి పెట్టండి. కాళ్ళు ముందుకు తీసుకెళ్ళి బోటింగ్ అనమాట. 1 ముందుకు పోగాలి, ఒక సైడ్ నుంచి, right side only, right side. 1, very good. ముందు నుంచి వెనక్కి, 2, very good, 3, come on, 4, 19, 20. Now opposite side. ఇప్పుడు ఎడం చేయి కింద పెట్టండి, కుడి చేయి పైకి, ఇటువైపు, రైట్, కమాన్, 1, 2, అంతే, 3, ముందుకు వంగండి, 4, 5, 18, 19, 20. Right, 3, very good, 4, 5, మోకాలు ఫోల్డ్ చేయకండి, 6, 19, 20, రివర్స్, ముందుకు వెనక్కి రండి, 1, 2, come on, 3, 4, 19, 20.
మమ్మల్ని సన్నగా చేసేయండి మీరు డిసైడ్ అయిపోయింది.
పడుకోండి, రిలాక్స్, శాంతి హాసన్.
అయిపోలే, అయిపోలే, ఆగండి. రెండు కాళ్ళ మధ్య గ్యాప్, కొంచెం గ్యాప్ తీసుకోండి. రెండు చేతులు ఇలా ఇంటర్లాక్ చేయండి. చెక్కించాలి చక్కగా, ఈ కాళ్ళు ఈ కాళ్ళు టచ్ చేస్తూ వెనక్కి తిరగాలి. 1, very good, 1, 2, come on, very good, 3, 4, 18, 19, 20, reverse, right, 9, 10, 11, 12, 13, 19, 20.
ఆ వీడియో ఆపేసేయండి అండి మీరు.
Relax.
పడుకుంటుంది.
అలానే ఉండండి. రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. మళ్ళీ సేమ్ అదే పొజిషన్లో పైకి. ఒకసారి రైట్ సైడ్ డౌన్ అవ్వాలి, up and left side down. Very good. అలా పాదాలు టచ్ చేయాలి. Very good. 1 up, 2 up. Very good. కాళ్ళు దాటి వెళ్ళండి, చేతులు ఇలా తీసుకెళ్ళి ముందు లెగ్ దాటాలి.
లెగ్ బయట.
Very good. 3 4 అది 5 5 26 27 28 29 30.
legs ఏంది అక్కడ కూడా బాగుంది.
రిలాక్స్. సూర్య నమస్కారం చేద్దాం.
బా.
కమాన్, గెట్ అప్. సూర్య నమస్కారాలు 12 రౌండ్.
2 minutes అన్న రిలాక్స్.
శవాసనం. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి. ఇందాక నుంచి శవాసనం అడిగారు, రిలాక్సింగ్ శాంతి ఆసనం. అమ్మయ్య, రిలాక్స్ అవ్వండి. మంచిగా పర్లేదు. కపాలం మీరు చేసుకోండి. బ్రీత్ అవుట్ స్వామిజీ, నార్మల్ కపాలం. రైట్. రెండు కాళ్ళ మధ్య కొంచెం గ్యాప్, రెండు చేతులు ఆకాశం వైపు చూసే విధంగా ఉంచాలి. శరీరాన్ని గమనిస్తూ ఉండండి. Inhale, exhale. पूरा ध्यान शरीर के ऊपर. ఎటువంటి ఆలోచన రానివ్వకండి మైండ్లోకి. శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. మీ కాలి బొటన వేలు దగ్గర నుంచి తల శిరస్సు పై భాగం వరకు జరుగుతున్న మార్పులు గమనిస్తూ ఉండండి.
Relax, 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 relax. మన నేను ఎక్కడైతే చెప్తానో ఆ అవయవాలన్నింటికీ కూడా మీరు విశ్రాంతినివ్వాలి. మీ యొక్క కాలి వేళ్ళు కదిలించొద్దు. అరికాళ్ళు, మడిమలు, పిక్క భాగము, మోకాళ్ళు, తొడలు, మీ రెండు కాళ్ళు విశ్రాంతి పొందుచున్నవి, విశ్రాంతి పొందుచున్నవి. Relax, relax. మీ యొక్క వీపు భాగము, lower back, middle back, upper back, తల, ఫోర్హెడ్, చెంపలు విశ్రాంతి పొందుతున్నవి. Relax, relax, relax. ఇప్పుడు మీ యొక్క చేతి వేళ్ళు, అరిచేతులు, మో చేతులు, భుజములు, హృదయ భాగము విశ్రాంతి పొందుచున్నవి. Relax, relax. ఇప్పుడు ఇంటర్నల్ ఆర్గాన్స్, మీ పొట్ట భాగము, చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, kidney, lung, heart, tongue, teeth, nose, eyes, brain విశ్రాంతి పొందుచున్నవి. Relax, relax, relax. మీ కాలి బొటన వేలు దగ్గర నుంచి తల శిరస్సు పై భాగం వరకు అన్ని అవయవాలు విశ్రాంతి పొందినవి అన్న భావన మీ లోపల కలగాలి. సమయం తక్కువ ఉండడం వల్ల తక్కువ సమయం విశ్రాంతి ఇవ్వడం జరుగుతుంది. నిదానంగా తగులుతుంది, తగులుతుంది. కొంచెం వెనక్కి లాంగ్ కట్టింది, లాంగ్ కట్టింది. నిదానంగా మీ శరీరాన్ని మీ ఆధీనంలో ఉంచుకోవడానికి మీ కాలి వేలు, చేతి వేలు కదిలించండి. రైట్, వెనక్కి, బ్యాక్. రైట్, మీ తలను కొంచెం అటు ఇటు తిప్పండి. Right left, right left, right left, right left 3 times చేసిన తర్వాత రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి. మీ కుడి కాలు ఫోల్డ్ చేయండి, ఎడమ వైపు తిరగండి. కళ్ళు తెరవద్దు. రైట్ లెగ్ ఫోల్డ్ చేసి ఎడమ వైపు తిరగాలి. ఎక్కడండి ఎడమ వైపుకి? రాజీ గారు తిరగండి. రైట్. నిదానంగా మీ ఎడమ చేయి వెనక్కి ఉండాలి, కుడి చేయి ముందుకు ఉండాలి. కుడి కాలు ముందుకి, ఎడమ కాలు వెనక్కి. నీరజ గారు చేయి వెనక్కి రావాలి. అది చిన్నపిల్లలు ఏ విధంగా పడుకుంటారో ఆ విధంగా. అది కాదండి, కుడి చేయి ముందుకు తీసుకోండి అనుష గారు. ఎడమ చేయి వెనక్కి రావాలి, వెనక్కి తీసుకోండి కిందికి. అది వెరీ గుడ్. అట్లా పిల్లలు ఎలా పడుకుంటారో ఆ విధంగా పడుకోవాలి. స్లోలీ మీ రైట్ లెగ్ సపోర్ట్ తీసుకొని లేచి కూర్చోండి. సిట్ ఇన్ సుఖాసన్. కళ్ళు తెరవద్దు, don't open your eyes.
రెండు చేతులు ప్రణామ ముద్ర. క్లోజింగ్ ప్రేయర్ చేద్దాం. డీప్ ఇన్హేల్ ఫర్ దీర్ఘ ఓంకారం. ఓం. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం అతిథి దేవో భవ, ఓం ప్రకృతి దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. రెండు అరిచేతులు బాగా రబ్ చేయండి. అరిచేతుల్లో వేడి పుట్టేంత వరకు రబ్ చేయాలి. వేడి పుట్టిన తర్వాత కళ్ళపైన కప్పులాగా ఉంచండి. మీరు పొందినటువంటి ఊర్జ మీ కళ్ళలోకి ప్రవేశించి కళ్ళు కాంతివంతంగా తయారవుతాయి. నిదానంగా కన్ను రెప్పల పైన 3 టైమ్స్ మసాజ్ చేసుకోండి. కన్ను బొమ్మల పైన 3 టైమ్స్, ఫోర్ హెడ్ పైన 3 టైమ్స్, చెంపల పైన 3 టైమ్స్, చెవుల పైన 3 టైమ్స్, చెవి వెనుక భాగాన్ని 3 టైమ్స్, గొంతు భాగాన్ని, మెడ భాగాన్ని, తలపై భాగాన, చేతులు, శరీర భాగాలు, కాళ్ళు, పాదాలు 1 టైం. భూనమన్. నిదానంగా కళ్ళు తెరిచి మీ యొక్క కరస్థలం దర్శనం చేసుకోండి. ఇంతటితో ఈనాటి యోగ సాధన సమాప్తం. రేపు same time same place 5 minute class.